నా పేరు పద్మావతి అండి. కందమామిడి గర్ల్స్లో ఫిజికల్ ఎడ్యుకేషన్గా వర్క్ చేస్తున్నాను. ఈ వేదికపై ఉన్నటువంటి కల్ పిఓ గారికి, అలాగే ఏటీడబ్ల్యూ మేడం గారికి, మిగతా పెద్దలందరికీ నా నమస్కారాలండి. ఈ ప్రోగ్రాం కేవలం ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళ కోసమని కలెక్టర్ గారు ఎందుకు ఆలోచించారంటే, ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఉదయం తెల్లవారి నుంచి సాయంత్రం వరకు పిల్లలతో పాటు ఉంటారు. వాళ్ళు ఖచ్చితంగా న్యాయం చేస్తారు. వాళ్ళ చేతిలో కొన్ని వందల మంది పిల్లలు ఉంటారు. వాళ్ళు ఆరోగ్యం ఇస్తారు వాళ్ళకి అన్న ఉద్దేశంతో మనకు ఏర్పాటు చేశారండి. అయితే ఈ యోగా వల్ల మనకు అన్ని రకాల ఏ రోగం ఉన్నా తగ్గుతుంది అన్నది నిజమేనండి. ఎందుకంటే నేను కూడా రెండు వేల పన్నెండు నుంచి బ్లడ్ క్యాన్సర్ ప్రాబ్లంతో చాలా బాధపడ్డాను.
ఎప్పటి నుంచి అమ్మా?
రెండు వేల పన్నెండు
రెండు వేల పన్నెండు twelve twelve
Two thousand twelve treatment జరిగిందా మీకు?
చేసుకున్నాను.
ఆయుర్వేదం.
అయితే చెన్నై, పాండిచ్చేరి, కలకత్తా చాలా హాస్పిటల్స్కి వెళ్ళానండి. అయితే వాళ్ళు నాతో పాటు వచ్చిన పే పేషెంట్స్ని మీరు ఇలాగయ్యారు, అలాగయ్యారు, ఈ అమ్మాయి ఏంటి ఇంకా ఇలాగే ఉంది అని అడిగారు. కాకపోతే నేను రోజు సూర్య నమస్కారాలు ఇంట్లోనే ఇరవై నాలుగు చేసుకునేదాన్నండి. అయితే నా ఇంటిలో నేను చేసుకోవడానికంటే మాకు కూడా ఒక గురువు వస్తే బాగుండునేమో అనిపించింది. అయ్యో కలెక్టర్ గారు దేవుడిలాగా మాకు Patanjali Srinivas గారిని ఇచ్చారండి. వాళ్ళకి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మనం నేర్చుకున్నది కూడా పిల్లలకి మేము తప్పకుండా వాళ్ళకి చెప్పి వాళ్ళని న్యాయం చేస్తామండి. అలాగే వాళ్ళ వల్ల మేము ఆరోగ్యంగా ఉంటాం, మా ఆరోగ్యం వాళ్ళకి ఇచ్చి వాళ్ళని కూడా నుండి ఆరోగ్యాన్ని ఇస్తామండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన కలెక్టర్ గారికి, పిఓ గారికి, ఏటీడబ్ల్యూ గారి గారికి, తర్వాత మా కోసం మా మా పిల్లల కోసం వచ్చిన శ్రీ శ్రీ Patanjali Srinivas గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు అండి. అలాగే హరిప్రసాద్ గారికి కూడా నమస్కారం.
Thank you అమ్మా, thank you, thank you మీ యొక్క ప్రోగ్రాము.